మహాత్మా గాంధీ సాక్షిగా
సరే, దొంగలందరూ కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఉండే దొంగలందరూ కూడా ఓ పార్టీలో చేరిపోయారు. అది వైసీపీ పార్టీ, అది మీ అందరికీ తెలిసిందే. జగన్మోహన్ రెడ్డి పదహారు నెలలు జైలు అనుభవించాడు, పదకొండు కేసు సిబిఐ కేసులను ఏ వన్ ముద్దాయి. విజయసాయి రెడ్డి ఏమో నలభై మూడు కేసుల్లో ఫోర్ ట్వంటీ గాడు. ఆ ఫోర్ ట్వంటీ గాడు ఈరోజు వచ్చి visakhapatnamలోని ఏవో మాట్లాడతాడండి దెయ్యాలు వేదాలు వాళ్ళని ఇట్లాగా. ఇంకొక వైపు బొత్స సత్యబాబు, అదైతే లిక్కర్ డాన్, నువ్వేమో వోక్స్ వ్యాగన్ కంపెనీ దగ్గర పది కోట్ల లంచానికి ఏమో కక్కుర్తి పడడం వల్ల వోక్స్ వ్యాగన్ జర్మనీ వాళ్ళందరూ వెళ్ళిపోయారు. ఏంటంటే ఈ రోజు నువ్వు ఒకటే చెప్తాను, ఛాలెంజ్ చేస్తాను, నీ పేపరు నీ యొక్క ఛానల్ని మూసేసి నువ్వు రోడ్డు మీద తిరుగు ఒకసారి, జనాలు చెప్పులతో కొడతారు నిన్ను అసలు. అదే నీ యొక్క నీ బలం. ఆ రెండు ఛానల్ అవి లేకపోతే నువ్వు లేవు అసలు. అవి అడ్డు పెట్టుకొని నువ్వే పెద్ద ఉద్ధారకుడివి, నువ్వు నీ పేపర్లో ఎవడు మంచోడంటే ఆడే పెద్ద ఉద్ధారకుడు, మిగతా పార్టీలో ఉండేవాళ్ళు చెడ్డోళ్ళు. ఇదండి, ఇదే రాజకీయం అంటే. visakhapatnam మసకబారుస్తారా మీరు ఈరోజు? visakhapatnam మీద అపారమైన నమ్మకం ప్రజలందరూ కూడా. Eastern Naval Command every national wide అందరు పీపుల్ వచ్చి ఇక్కడ సెటిల్ అవుతున్నారన్నమాట. ప్రతి ఒక్కరు అంటే ఈరోజు బిజినెస్ రాకూడదు visakhapatnam. ఇక్కడ ఏంటంటే ఏదో జరిగిపోతుంది, ల్యాండ్లు కొనుక్కుంటే మీకు ఏదో నష్టం వచ్చేస్తుంది. ఇవన్నీ నమ్మే స్థితిలో లేదు. మా తెలుగుదేశం కార్యకర్తలు ఏమో ఒక బలం ఈరోజు చూపిస్తున్నాం. అందుకే ఈ అపవిత్రం అయిపోయిన ప్లేస్ని పవిత్రం చేయడం కోసం అని చెప్పేసి ఈరోజేమో వేద పండితులతోటి, అలాగే మనం గోమూత్రంతో గోవుల్ని ఎక్కడికైనా ఒక మనం గృహప్రవేశం చేస్తూ గోవుంటే గంగా జలము సముద్ర జలాల్ని అన్నీ రప్పించి పసుపు నీళ్ళతో మా ముత్తైదులతోనేమో ఈ యొక్క ప్రాంతాన్ని అంతా శుద్ధపరిచాం. ముఖ్యంగా మహాత్మా గాంధీ మహాత్మా గాంధీ ఏంటంటే ఇక్కడే పాపం, ఎందుకంటే ఇక్కడ ఉన్నారు మరి ఆయన చూస్తూ ఉన్నారేమో, అతను పాపం ఎంత బాధపడ్డారు ఈ నాలుగైదు గంటలు మహా.